బంగారం ధర రోజూ పెరుగుతూ సరికొత్త రికార్డులను నమోదు చేస్తోంది. బంగారం ధర వింటేనే పసిడి ప్రియులకు దడ పుడుతోంది. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపడంతో బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా అమెరికాలో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు తరలిస్తున్నారని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. డాలర్తో పోల్చుకుంటే రూపాయి క్షీణించడం కూడా బంగారం పెరుగుదలకు కారణంగా కనిపిస్తోంది. అక్టోబర్ 6 సోమవారం నాటి ధరలు పరిశీలిస్తే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో 24 క్యారెట్ల బంగారం ధర తులం 1,20,770 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర తులం 1,10,700 రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కేజీ వెండి ధర 1,66,000 రూపాయలుగా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,09,440 రూపాయలుగా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,09,440 రూపాయలుగా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,09,440 రూపాయలుగా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,09,440 రూపాయలుగా ఉంది. కోల్కతాలో 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,09,440 రూపాయలుగా ఉంది.